హాయ్, హలో, నమస్తే, welcome to CEO TV. నేను మీ కృష్ణవేణి. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు బిగ్ బాస్ సీజన్ 9లో 14 వీక్స్ జర్నీ కంటిన్యూ చేసి సుమన్ శెట్టి గారి అబ్బాయి గౌతమ్ శెట్టి.
గౌతమ్ శెట్టి.
సో గౌతమ్ శెట్టి మనతో పాటు ఉన్నారు. సో గౌతమ్ శెట్టి, ఎలా ఉన్నావు?
హ్మ్. బాగున్నాను. మీరు?
బాగున్నాను. యాక్చువల్లీ నీ కోరిక మీదే నాన్న హౌస్లోకి వెళ్ళారని చెప్పారు.
ఆ! అవును. కరెక్ట్.
ఏంటి, బిగ్ బాస్ అంటే ఇష్టమా? ఏంటి, రియాలిటీ షోలో చూడాలనా?
ఆ! ఆ!
ఎందుకు పంపించావు?
అంటే అది బావుంటది. ఇంకా కొంచెం మంచి పేరొస్తదని, మూవీస్‌లో ఛాన్స్ వస్తదని ఎళ్ళమన్నాను.
వావ్! నువ్వు ఫ్యూచర్ ఆలోచించేసావు నాన్న.
ఆ!
ఓకే. నాన్న ఆట తీరు ఎలా అనిపించింది నీకు?
బాగా అన్నిట్లోని ఎఫెక్ట్స్ పెట్టారు గేమ్స్‌లో.
ఇంకా స్ట్రాటజీ ఇంకా బాగా ప్లే చేస్తుంటే బాగుండు, ఇక్కడ ఇలా ఆడుంటే బాగుండు, ఏమన్నా అందరూ కూర్చొని చూసేటప్పుడు అనుకునేవాళ్ళ?
అనుకోలేదు అలాగా ఏమి. అంటే బాగా ఆడారు. ఇంకా కొంచెం బాగా ఆడితే బావుండేది అని అన్నాను.
నాన్నని మిస్ అయ్యారా మరి? 100 డేస్ ఆల్మోస్ట్ ఉన్నట్టున్నారు కదా, అనిపించిందా అబ్బా అనవసరంగా పంపించాను అని?
ఆ! ఏం ఆ! అలాగేం అనిపియలేదు.
అనిపించలేదా?
ఆ!
ఓకే. మరి 14 వీక్లో వచ్చేసారు కదా, మీకు ఏమనిపించింది?
హ్మ్. హ్యాపీగుంది. 14 వీక్స్ ఉన్నారు. ఇంకా హ్యాపీగానే ఉన్నారు.
అమ్మని కూడా హౌస్లో చూసినట్టున్నారు కదా, ఎలా అనిపించింది?
ఆ! బా అనిపించింది. బాండింగ్ కూడా బాగుంది ఇద్దరిది.
ఇద్దరిదినా హౌస్లో చూస్తున్నప్పుడు, పెద్ద స్క్రీన్లో చూస్తున్నప్పుడా?
ఆ! హ్మ్.
ఓకే. ఇంకా ఇంకా నీకు ఆట తీరు బాగుంది అంటే ఇలా ఆడితే బాగుండేది, ఎలా ఆడితే బాగుండేది అని ఏమనిపించలేదు అయితే?
అనిపియలేదు. అన్నీ బా ఆడారు. ఇంకా బా ఆడారు.
నీ ఫేవరెట్ ఎవరు?
కళ్యాణ్.
కళ్యాణ్.
హ్మ్.
మరి నాన్న భరణి గారితో బాగుండేవాళ్ళు కదా, సో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారా?
హ్మ్. ఇప్పుడు కూడా సేమ్ అలాగే ఉన్నారు. బాండింగ్ కూడా బాగుంది ఇద్దరిది. బన్నీ అన్నది, డ్యాడీ.
ఓకే. ఇప్పుడు ఫేవరెట్ 5 కంటెస్టెంట్స్లో ఎవరు విన్ అయితే బాగుంటుంది?
కళ్యాణ్.
కళ్యాణ్.
ఆ!
మరి తనూజ?
తనుజ. ఆమె బి విన్ అవ్వచ్చు. కానీ ఛాన్సెస్ కళ్యాణ్‌కి ఎక్కువున్నాయి.
కళ్యాణ్ ఆర్మీనా నువ్వు?
ఆ!
ఓకే ఓకే, సూపర్ నాన్న. సో విన్నర్ అయితే అందరూ ఆల్మోస్ట్ కళ్యాణ్ అన్న పేరే వినిపిస్తుంది. మరి గౌతమ్ శెట్టి కూడా ఇదే పేరు చెప్తున్నాడు. చూద్దాం. సో ఈ వీక్లో ఎవరు విన్ అవుతారు అనేది తెలుస్తుంది కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేయాలి. Thank you.